ఎవరైతే ఉన్నారో సో ఆమె షర్మిల గారు అన్న మొన్న వ్యాఖ్యలకి రిప్లై ఇచ్చారనమాట. ఏమని కౌంటర్ ఇచ్చారనేది ఈ వీడియోలో ఒక చిన్న క్లిప్ వేసుకొని దాని మీద అనాలిసిస్ చేద్దాం అనమాట.
ఇన్ని రోజులు మీ గురించి పట్టించుకొని షర్మిలమ్మ ఈరోజు కొత్త అవతారం ఎత్తి నిన్న మీటింగ్ పెట్టారు నగిరిలో. నేను వైఎస్ఆర్ బిడ్డ, నేను వైఎస్ఆర్ బిడ్డ అని చెప్పుకోవడం తప్ప వైఎస్ఆర్ గారిని అభిమానించే మీకోసమైనా వైఎస్ఆర్ గారికి పేరు తెచ్చే విధంగా ఏమైనా ఒక మంచి పని చేసిందా అంటే ఏమీ చేసింది లేదు. మొన్నటి వరకు తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టి నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, తెలంగాణ ప్రజలే నా ప్రజలు, వాళ్ళకి సర్వీస్ చేస్తాను చచ్చిపోయేంత వరకు అనింది. ఇప్పుడు ఆ పార్టీని గాలికి వదిలేసి ఏ రాజశేఖర్ రెడ్డి గారిని కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసిందో కాంగ్రెస్, ఏ రాష్ట్రాన్ని కాంగ్రెస్ విచ్ఛిన్నం చేసిందో, ఏ కాంగ్రెస్ అయితే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో పెట్టిందో, ఏ కాంగ్రెస్ అయితే ప్రత్యేక హోదా లేకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేసే విధంగా విభజన చేసిందో, అలాంటి కాంగ్రెస్ లోకి జాయిన్ అయ్యి ఈరోజు జగనన్న మీద మన మీద విషం చిమ్మటం మీ అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే నిజమైన రాజన్న బిడ్డ జగనన్న మాత్రమే. తన తండ్రి పేరు ప్రతి ప్రజల గుండెల్లో జీవితాంతం గుర్తుండే విధంగా ఆయన ఆశయాలకు తగ్గట్టుగా ఆయన కోరుకున్న విధంగా పేద ప్రజలకి ఈరోజు పని చేస్తూ వైఎస్ఆర్ పేరు మీద పార్టీ పెట్టి ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు, ఎన్ని తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టినా కూడా ఏ రోజు పారిపోలేదు, ఏ పార్టీకి తల వంచి వాళ్ళకి సరెండర్ అవ్వలేదన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కానీ షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్ లో చేరి వైఎస్ఆర్ ఆత్మని క్షోభించే విధంగా చేసింది. ఈరోజు జగనన్నని ఓడించడానికి చంద్రబాబు నాయుడు వదిలిన బాణం లాగా చంద్రబాబు నాయుడికి మంచి చేకూరే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీల్చడానికి మా నాన్న వైఎస్ఆర్ అని చెప్పుకుంటుందే తప్ప నాన్న పేరు నిలబెట్టే విధంగా ఏమీ చేయలేదని మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్ ఆశయాల కోసం పనిచేసేది జగనన్న అయితే వైఎస్ఆర్ ఆస్తుల కోసం ఈరోజు రోడ్డెక్కి పోరాటం చేస్తుంది షర్మిల. ఆ తేడా గుర్తించి జగనన్నని ఆశీర్వదించండి. జగనన్న సైనికులైన మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.
సో మనం చూసుకుంటే షర్మిల గారిని ఈమెతే అంటున్నారు, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికి నిజమైన బిడ్డ అంటే జగన్మోహన్ రెడ్డి గారే. కేవలం పదవీ కాంక్షతోటే షర్మిల గారైతే కాంగ్రెస్కి జాయిన్ అయ్యి తండ్రిని మోసం చేసిన పార్టీలోకి నువ్వు తీసుకున్నావని ఆమెనైతే ఇచ్చారనమాట. మొన్న ఏదైతే ఆమె షర్మిల గారు వ్యాఖ్యలు చేస్తారో పంచలు విప్పి తీస్తా అనే దానికి. సో మనం ఒకటి అబ్జర్వ్ చేయొచ్చా, రోజా ఫస్ట్ షర్మిల గారిని షర్మిల గారు అని మాట్లాడేది, ఇప్పుడు నువ్వు నువ్వు అని మాట్లాడుతున్నారు. అంటే ఆమె స్లాంగ్ అలానే ఉంటుంది. ఇంకా యాక్చువల్లీ ఇంకా ఎక్కువ మాట్లాడాలి, మళ్ళీ ఫ్యూచర్లో అన్నా చెల్లెళ్ళు ఒకటైపోయి మళ్ళీ నా మీదకి వచ్చేస్తారని భయంతో కొంచెం అదులో పెట్టుకొని రిప్లై ఇచ్చిందనమాట. ఇదే వ్యాఖ్యలు గిన వేరే వాళ్ళు చేసింటే వాళ్ళు లోకేష్ పప్పుగా అనేది, వేరే వాళ్ళు చేస్తే ఏ లడ్డుగా ఏదోదో అనేది, బాడీ షేమింగ్ చేస్తా ఏదో ఒకటి చేస్తారు. కానీ షర్మిల కదా, షర్మిల కాబట్టి ఏమనలేకపోయింది అనమాట. కానీ ఆమె అనదు, ఆమె కింద వాళ్ళు అంటుంటారు. ఏదైతే నగరిలో ఆమె చేసిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఆమె షర్మిల గారు మాట్లాడారు, దాని గురించి నువ్వు మాట్లాడారు. అంతేగాని నీ తమ్ము మీ అన్న ఇది చేసినాడు, మీ అన్న కృతజ్ఞతలారుగా ఉండాలి, మీ నాన్న కృతజ్ఞతలారుగా ఉండాలి, అది చెప్పడానికి నువ్వు ఆమె ఇష్టం. ఆమె ఎలా అనుకుంటే ఆమె ఆమె వేలో వెళ్తుంది. ఆమె ఏం అడిగింది దానికి రిలేటెడ్బుల్గా సమాధానం చెప్పాలి, అంతేగాని వాళ్ళ వెనకాల ఆ పార్టీలో ఎందుకు జాయిన్ అయింది, ఇంకా జగన్ అన్న దగ్గరే ఉంటేనే వాళ్ళు ఇంకా మంచోళ్ళు, వేరే పార్టీకి వెళ్తే చెడ్డోళ్ళ. ఇదే అనమాట ysrcp వాళ్ళు చేసే తప్పు. వాళ్ళు ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో గవర్నమెంట్ పరంగా, వాళ్ళ రూలింగ్ పరంగా, వాళ్ళు చేసిన పనులకి వాటికి రిప్లై ఉండదు. కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళు ఎందుకు చేశారు, వాళ్ళు మోసపూరితమైన మనుషులు, మరి మీరు పెద్ద నీతి నిజాయితీ గల మనుషులు చెప్పుకోవాలి.